పడుకోవడం ఏంటయ్య గారు, కల్లో కూడా పనిచేస్తుంటే నేను.
అందుకే నేను బయట పని చేయడం మానేసు.
దీనికి ఈ మధ్య పని కంటే పగటి కళ్ళు ఎక్కువైపోయినాయి.
అమ్మగారు కూర్చోండి. నేను కల్లో ఎంత రిచ్ అయ్యానో తెలుసా? నా ఒంటి మీద ఉన్న బంగారం మోయడానికి ఓ పని మనిషిని పెట్టుకున్నా.
నువ్వే ఒక పని మనిషివి, మళ్ళీ నీకు ఒక పని మనిషా? నేను నమ్మను.
ఆ పని మనిషి ఈవిడే అని తెలిస్తే గుండెపోటు చచ్చిపోద్దేమో.
ఏడ్చారు బంగారం పోయడానికి పని మనిషా? నాకు చెప్తే మణప్పురంలో తాకట్టు పెట్టేసేవాడిగా.
తాకట్టు పెట్టినా తరగని బంగారం, ఖర్చు పెట్టినా కరగని ఆస్తులున్నాయి సార్.
అయితే నిజంగానే కల.
అవునయ్య గారు, మీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చానా? మొన్న రేసులో రికార్డు కూడా కొట్టాను తెలుసా?
ఎక్కడా?
వీడియో గేమ్లో.
గేముల్లో కాదయ్య గారు, గల్లీలో నడపడం వచ్చా అంటున్నా.
రాదు.
మరి నా కల్లో డ్రైవర్గా వచ్చారేంది?
ఏడ్చారు, నేను నీకు డ్రైవర్గా వచ్చానా? జీతం ఇచ్చేవాడి మీద జోకులు వచ్చి జీవితం తలకిందులు అయిపోద్ది. ఆల్రెడీ మా హీరో చెప్పాడు.
ఏ నువ్వు ఆగరాజు, ఇంతకీ కల్లో నీ క్యారెక్టర్ ఏంటి చారు?
నేను పెద్ద కారులో వచ్చి కర్రీలు వడ్డిస్తున్నా అంట.
వచ్చి చారు కర్రీ వడ్డిస్తే రిచ్ అవ్వరు చారు, మనీ క్యారీ చేస్తే రిచ్ అవుతారు.
ఆయన పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన.
అసలు కలేంటి చారు?
నేను కూడా కుమారి ఆంటీలాగా పెద్ద బిజినెస్ పెట్టి చాలా ఫేమస్ అయిపోయి ఫుల్ డబ్బులు సంపాదించానంట అమ్మగారు.
ఏంటి మన కుమార్ అంటే ఇలాగా అయితే డబ్బులు వస్తాయా?
వస్తాయేంటయ్య గారు, ఏర్లా పారతాయి, రాళ్ళలా దొరులుతాయి, మంచులా జారుతాయి.
చారు, నీ కళ కల్లా మిగిలిపోకూడదు, అది నిజం చేద్దాం.
అవును చారు, పెద్దోళ్ళు ఏమన్నారు? కలలు కనమన్నారు, కన్న కలలను సార్థకత చేసుకోమన్నారు.
సార్థమా? అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
చారు ఇంకేం ఆలోచించకు, వెంటనే బిజినెస్ స్టార్ట్ చేయి, నీకు మా సహాయం ఉంటుంది.
కావాల్సింది సహాయ సహకారాలు కాదు సార్, పెట్టుబడికి డబ్బు.
అది నువ్వు సంపాదిస్తావు కదా చారు.
సంపాదించాలంటే ఖర్చు పెట్టాలి కదా అమ్మగారు, ఖర్చు పెట్టాలంటే పెట్టుబడి కావాలిగా. అయినా మీరు ఇప్పుడిప్పుడు కుమారి ఆంటీని ఫేమస్ చేశారు కానీ ఆమెది కూడా మా ఏరియానే. ఒకసారి నన్ను చూసి చెయ్యి కూడా ఊపింది తెలుసా?
ఏంటి నీకోసమా?
అది ఆటో కోసం అనుకోండి, అది వేరే విషయం.
చారు, మేం పెట్టుబడి పెట్టడం తప్పదంటావా?
తప్పదమ్మగారు.
సంజయ్ నువ్వు అసలు పక్కన.
ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు?
ఏంటి రాజు?
ఇప్పుడు ఆ పెట్టుబడి కోసం ఆలోచించమనుకో, ఫ్యూచర్లో రోజుకు పదివేలు వచ్చే ప్రాఫిట్ మిస్ అయిపోతాం.
కరెక్టే, కానీ పది రూపాయల కంటే ఎక్కువ అడుగుతాను.
బిజినెస్లో పది రూపాయలు పదకొండు రూపాయలు ఆలోచించకూడదు సంజయ్.
అంతే అంటావా రాజు?
అంతేకా సంజయ్, ఆల్రెడీ కుమార్ అంటే చూసావా ఎంత ఫేమస్ అయిపోయిందో, ఫ్యూచర్లో మనకు కూడా ప్రాఫిట్ వస్తుంది.
అయితే ఓకే, పద వెళ్దాం.
ఓకే చూసారా, ఇంక ఫ్యూచర్లో లాభాలే లాభాలు. సంజయ్ సంజయ్.
ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు?
చారు, బేసిక్గా ఇంత పెట్టుబడి అయితే నేను ఎవరి మీద పెట్టను, కానీ నీ మీద నమ్మకం ఉంది నాకు. ఓకే
మీ నమ్మకమే నా పెట్టుబడి సార్.
మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటి చారు?
నాకు మాత్రం ఏం తెలుసు, అడుక్కోవాలి.
అడుక్కోవాలా?
అడుక్కోవాలా?
అదే కనుక్కోవాలి. నాగలింగం అని నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి తెలియని పని లేదు, వాడికి ఫోన్ చేసి కనుక్కుంటాను.
రాజు, ఇప్పుడు మనం చేసే బిజినెస్కి వేలల్లో ప్రాఫిట్ వస్తుందంటవా?
ఆ? ఇంకెక్కడున్నావు సంజ? మినిమం మినిమం లక్షల్లో వస్తుంది.
అవునా?
రాజుగారు, నాగలింగం వచ్చాడు.
నాగలింగం అన్నా బోర్లింగంలా ఉన్నాడు.
మీరు ఆగండి అయ్యగారు, మనిషి గేదెలా ఉన్నా కూడా ఆ ఒంటి మీద బంగారం చూడండి, దగదగా మెరుస్తుంది.
ముప్పై లక్షలా? సరే ఒక నిమిషం లైన్లో ఉండి ఇప్పుడే కొడతా.
ముప్పై లక్షలా?
ఓ,
వచ్చింది చూసుకోరా. సరేరా, చిన్న పని మీద బయటకు వచ్చినా డీల్ అయినాక ఫోన్ చేస్తా, సరేనా? ఇప్పుడు భలే గొర్రె వీడే అనుకుంటా. ఇంతకీ మిమ్మల్ని ఎక్కడ చూశానే.
మిమ్మల్ని పిలిచింది నేను నాగలింగం గారు,
ఓకే, గొర్రెలా ఉంటే వీడే అనుకున్నా. ఇంతకీ వీడేవాడు?
మా ఓనరు.
ఇంతకు నువ్వెవరు?
మా పని మనిషి.
కాదు, నాకు పనిచ్చిన మనిషి అంతే.
ఇంతకి ఇక్కడ నాకేం పని?
మాకు ప్రాసెస్ చెప్పాలి. మేము అందరం కలిసి ఓ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాం, దానికి మీ డైరెక్షన్ కావాలి.
నా డైరెక్షనా?
సార్, ఇదంతా చెప్పే ముందు నాకు చిన్న డౌటు. మీ ఒంటి మీద ఉన్న బంగారం అంత రీలే కదా?
రియలా? K G F gold twenty four carats. నా బాడీలో ఏదైనా ఒరిజినల్ ఉందంటే ఈ గోల్డ్ ఒకటే.